Happy money morning all of you.
Happy morning sir.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Happy money.
Thank you sir. Thank you thank you sir.
Start చేద్దాం. పీస్ఫుల్ కూర్చోండి. టూ వన్ హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకో. మీ కళ్ళ పెట్టుకొని ఆ ఎనర్జీ మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకో. అరచేతులు రెండు చూస్తూ నెమ్మదిగా నవ్వుతూ కలుతారు.
Happy money morning sir.
Happy money morning.
Sir ఇవాళ డీప్ చాలా విజువలైజేషన్ కూడా చాలా డీప్ విత్ ప్రేయర్ హీలింగ్ కూడా చాలా డీప్ వెళ్ళిపోతున్నాను సార్. టూ టూ మినిట్స్ కి అలాగా ఆ, అన్నట్టు అనిపిస్తుంది సార్. చాలా హ్యాపీగా ఉంది సార్ ఇవాళ.
Very good.
First of all thank you sir, thank you so much. ఎందుకంటే నిన్న ఒక మిరాకిల్ జరిగింది. వాళ్ళు నేను ఫోన్ పే నాకు ఇంకా బ్యాలెన్స్ ఉంది పే ఇవ్వడానికి టూ ఇయర్స్ అయిపోయింది. టూ టూ థౌజండ్ ఇచ్చారు, ఇంకా two thousand six fifty balance పెట్టారు. టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఒక కాల్ నంబర్ చూసి నేను ఇంకా బ్యాలెన్స్ ఎంత అని వాళ్ళు పంపారు. నేను ఇంత అని చెప్పి బ్యాలెన్స్ టైప్ చేసి పంపించాను. నేను నిన్న కాదు, మొన్న నిన్న అనుకోకుండా నేను మెసేజ్ కూడా ఓపెన్ చేయలేదు. నేను అసలు ఏమీ చూసుకోలేదు. వాళ్ళ నుంచి నాకు కాల్ కూడా రాలేదు. నాకు మొబైల్ ఏమో అవసరం బట్టి మొబైల్ చూసుకున్నాను. దాంట్లో two thousand six fifty balance వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది నిన్న. చాలా thanks.
Very good. Congratulation.
Thank you sir, thank you. చాలా హ్యాపీ అనిపించింది సార్ నిన్న. అలాగే మెరాకిల్ కూడా అనిపించింది. అనుకోకున్నట్టు అలాగ వచ్చినందుకు కూడా చాలా హ్యాపీ అనిపించింది సార్. ఇవాళ అయితే డివైన్ లైట్ అన్నప్పుడు మీరు ఇంకా అది చెప్పకుండా ముందే నాకు పైన మీటుతా ఉంది. అది అలాగా మనం ఎప్పుడైనా చెప్పినప్పుడు అలాగా వస్తుంది, డివైన్ లైట్ వస్తుందని ఊహించుకోండి అన్నప్పుడు మీరు అనుకో ముందే నాకు అక్కడ పెయిన్ లాగా స్టార్ట్ అవుతుంది. చిన్నగా ఒక డ్రాప్ లాగా లాగా టూ త్రీ టైమ్స్ అలాగే అనిపించింది సార్. మీరు ఇంకా మనం ఆ గ్రాటిట్యూడ్ చెప్తున్నప్పుడు అలా చెప్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఇంకా మీరు చెప్పక ముందుగానే అలా యాక్టివ్ అవుతున్నందుకు నేను కూడా కాదు, నా బాడీ కూడా యాక్టివ్ లో ఉంది అనుకున్నాను సార్ నేనైతే. నాకు చాలా హ్యాపీగా
Very good.
ఓంకారం చెప్తుంటే చాలా ఎనర్జెటిక్ గా అనిపించింది సార్. నా ఓంకారము అసలు ఈరోజు ఎందుకో ఒకలాగా స్పెషల్ ఏదో అర్థం కావట్లేదు నాకు. అయితే ఏదో ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది సార్. చాలా హ్యాపీ అనిపించింది. ఓంకారంలో కూడా అంత క్లియర్ గా ఏది విని వినిపికున్నట్టు ఒక వాయిస్, ఒక అలాగా మీ వాయిస్ లో బేస్ మాకి కనెక్ట్ అయినందుకు తెలియదు కానీ అది చాలా పవర్ఫుల్ గా అనిపిస్తుంది సార్ నాకు ఓంకారం అయితే. చాలా హ్యాపీ సార్. ఏది ఎంత అంటే ఓంకారం మాత్రం థౌసండ్ కి థౌసండ్ పర్సెంట్ చాలా పవర్, దానికి అంతు లేదు, అంత పవర్ఫుల్ గా ఉంటుంది సార్. చాలా ఇష్టం సార్. Thank you sir. చాలా బాగా ఈ మెడిటేషన్, ఈ హీలింగ్ ని దీంట్లో ఇలా పెట్టడం మీరు ఎంచుకోవడం చాలా చాలా ఇష్టమైంది సార్.
Thank you.
చాలా బాగా అనిపిస్తుంది సార్ ఓంకారంలో. ఓంకారంలో నిన్న అమ్మవారిది ఫోటో చూసాను కదా సార్, అది నిన్న స్టేటస్ పెట్టాను. నాకు అలాగే ఉమ్, అద్- ఆ ఫీల్ లోనే కనిపించింది సార్. నాకు అదే ఫీల్ లో అనిపించింది ఓంకారం వింటూ. ఆ ఫీల్ అలాగే ఉండిపోయింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది సార్. ఇవాళ నిన్న చూసిన ఫోటోకి ఇవాళ చేసిన ఓంకారానికి నాకు అలాగే ఫీల్ వచ్చింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది. యాన్సిస్టర్స్ హీలింగ్ అయితే మా చైత్రాన్ని ఎత్తుకొని మా తాతయ్య తొడ మీద ఎత్తుకొని కూర్చున్నట్టు చిన్నప్పుడు ఒకసారి ఇంకా తను ఉండంగానే త్రీ ఫోర్ మంత్స్ ఏమో అప్పుడు నాకు మళ్ళీ తనే గుర్తొచ్చారు. <laughs> చాలా బ్లెస్సింగ్ ఇచ్చే బ్లెస్సింగ్ ఇలా తొడపైన కూర్చోబెట్టుకొని బ్లెస్సింగ్ ఇచ్చినట్టు గుర్తొచ్చారు. నాకు తనకు బ్లెస్సింగ్ ఇచ్చినట్టు గుర్తొచ్చారు సార్. చాలా హ్యాపీగా అనిపించింది మళ్ళీ అలాగా మళ్ళీ రిటర్న్ మేము గుర్తు చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. చాలా thank you sir. ముక్కోటి దేవతలను కూడా చాలా ఎనర్జెటిక్ గా sir, full power of energetic.
Very good.
Money counting లో కూడా అంతే sir, full of visualization money counting లో కూడా అంతే. చాలా విజువల్ చేసుకున్నాను సార్. చాలా మంచి మంచి విజన్స్ వస్తున్నాయి. విత్ నా విజన్ తో పాటు నా గోల్ ఏది ఉందో అది కూడా నేను అది కూడా ఊహించుకుంటూ రోజు రోజు పెంచుకుంటున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది సార్. గోల్డ్ కూడా ఇవాళ ఈ మధ్యన ఇంతకు ముందు విజన్ మాత్రమే కనిపించేది, ఇవాళ గోల్డ్ కూడా చాలా విజన్స్ వస్తున్నాయి సార్. చాలా హ్యాపీ సార్. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ మధ్యన గోల్డ్ వేసుకోవాలా అని ఎందుకో పరిమిత మా మనసు పరిమితలాడుతుంది. అయితే గోల్డ్ గోల్డ్ లోన్ లో ఉండిపోయించుకోవాలి అని ఒక గట్టి సంకల్పం అయితే వచ్చింది సార్.
అలా
ఎలాగైనా వేసి
వెరీ గుడ్. ఖచ్చితంగా అవుతుంది.
ఆ, వేసుకోవాలని ఆ, ఈ మధ్యన చాలా అనిపిస్తుంది సార్. చాలా ఇయర్స్ అయిపోయింది, అలాగే పెట్టిపోతే బాగోదు, నాకు బాగోదు అని చెప్పి నేను ఈ మధ్యన గట్టిగా విజువలైజేషన్ చేసుకున్నాను. అది చాలా తొందరగా
అసలు బంగారం కనిపెట్టింది ఆడవాళ్ళ కోసం అండి.
అవును సార్. చాలా తొందరగా వచ్చాయని
అర్థమవుతుందా? బంగారం కనిపెట్టింది ఆడవాళ్ళ కోసం.
విజువలైజేషన్ లో కూడా అలాగే అనుకుంటాను సార్.
హ్మ్.
చాలా సార్.
ఖచ్చితంగా అవుతుంది, అందులో డౌట్ లేదు.
అవును సార్.
ఓకే, మీకు స్టక్ మనీ వచ్చింది రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు.
అవును సార్.
ఎంతకాలం నుంచి బాకీ ఉన్నారండి వాళ్ళు మీకు?
సార్ టూ ఇయర్స్ అయిపోయింది సార్ వాళ్ళు పంపించి. తను కన్సీవ్ అయ్యి డెలివరీ ఊరికెళ్ళి దాని దానికన్నా ముందు వన్ ఇయర్, మళ్ళా తర్వాత డెలివరీ అయిన తర్వాత వన్ ఇయర్ అయిపోతుంది. రేపు మార్చ్ మే వస్తే వన్ ఇయర్ అయిపోతుంది. వన్ అండ్ హాఫ్ దానికన్నా టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయిపోయింది సార్ తను ఇవ్వక.
అంటే almost two two to three years అయిపోయింది.
ఒకసారి జన జాన్లో జనవరిలో పెట్టాను సార్ మెసేజ్, కొంచెం ఏమన్నా అమౌంట్ పంపియండి అని చెప్పి. ప్రజెంట్ లేవు అని తను మెసేజ్ చేసి పెట్టింది. ప్రజెంట్ గా ఇప్పుడు లేదు శిల్ప, నేను ఇస్తాను అని పెట్టాను. నేను ఇంకా అడగలేదు సార్. ఇంకా మళ్ళీ తను నన్ను ఫోన్ చేయలేదు, నేను కాంటాక్ట్ కాలేదు. మామూలు మటుకు మెసేజ్ చేస్తా ఉంటుంది, ఇస్తాను సారీ అని చెప్తా ఉంటుంది. సర్లే ఇంకా ఎందుకు ఫోర్స్ చేయడం అని కూడా ఇంకా తనే నేను మొన్న ఒకసారి చూసినప్పుడు ఆ, ఎంత పె- ఎంత ఇవ్వాలని అమౌంట్ అని మెసేజ్ పెట్టింది వన్ మంత్ బ్యాక్ సార్. నేను తనది ఆ, ఏదో ఆ దాంట్లో బ్లాక్ లిస్ట్ లో కాదు, యాక్టివేషన్ లో దాంట్లో ఇంకొక దాంట్లో పెట్టేశాను. ఏ ఊరికే ఏమి ఈమె తల ఏం మాట్లాడదు, నాకు చూసినప్పుడల్లా అదే గుర్తొస్తుంది అని నేను సైడ్ పెట్టేశాను నాకు. అలా. తర్వాత నిన్న ఎందుకో తీసాను, నాకు ఇలా కావాలి అని అన్- మొన్న అనుకున్నాను, పంపిస్తుంది అని చూద్దాం ఒకసారి పంపుదాం అని చెప్పి బ్యాలెన్స్ ఎంత ఉందని వన్ జనవరిలో పెట్టింది. నేను దాన్ని చూసుకోలేదు, నేను నిన్న పెట్టాను మళ్ళా. ఎప్పుడు అడిగినా ఇంతే చెప్తుంది కదా అని సైలెంట్ అయిపోయింది. అలాగా మళ్ళీ వన్ మంత్ తర్వాత మళ్ళీ మెసేజ్ పెట్టాను. తను ఓకే అని కూడా ఏమీ చెప్పలేదు నాకు. నేను కూడా ఓకే అని ఏమీ చెప్పలేదు, ఇంత అని కూడా ఏం చెప్పలేదు. టైప్ చేశాను, పెట్టేశాను, ఎప్పుడు ఇస్తావు అని కూడా అడగలేదు, వదిలిపెట్టాను. తర్వాత తనంతట తానే నిన్న సాయంత్రం మెసేజ్ పంపించేసాను. చాలా హ్యాపీగా అనిపించింది. అది ఎందువలన అంటే మీ బ్లెస్సింగ్ వల్లనే.
సో తను ఇస్తే మీకు తెలియదు.
మొన్న మీరు ఇచ్చిన బ్లెస్సింగ్ నాకు నిన్న వచ్చింది. అది
క్లారిటీ విజన్ అర్థమవుతుందా మీకు?
అలాగే చాలా హ్యాపీ అనిపించింది.
రెగ్యులర్ యాంగ్జెస్ట్ హీలింగ్ లో డైలీ ఫర్గివ్నెస్ చేస్తున్నాం. మనల్ని బాధ పెట్టి ప్రతి ఒక్కరిని మనకు క్షమాపణ చెప్తున్నాం, వాళ్ళని బ్లెస్ చేస్తున్నాం. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ ఫ్రీక్వెన్సీ వాళ్ళకి వెళ్ళి వాళ్ళతో వాళ్ళే మీకు ఫోన్ చేసి డబ్బులు ఇస్తారు. మీరు బలంగా నమ్మాలి. మీకు టూ ఇయర్స్ అయిపోయింది, ఆ డబ్బులు రాలేదు, ఇంకా రావాలని మీరు వదిలేశారు, అవునా? కానీ ఏమైంది, వాళ్ళే ఫోన్ మీ డబ్బులు మీకు ఇచ్చారు లేదా?
పంపి.
సార్.
మన డబ్బులు అనేవి ఎక్కడ నుంచి మనకి ఎదుర్కొంటూ వస్తాయండి. మనం ఏం చేస్తామంటే రాలేదు ఇవ్వలేదని మనం తిట్టుకుంటాం, లేదంటే ఇలా బ్లాక్లో పెడతాం, లేదంటే వదిలేస్తాం. అవేం చేయకూడదు. వాళ్ళు మంచి వాళ్ళే, పాపం వాళ్ళకి ఏదో ఇబ్బంది వచ్చింది, ఈరోజు కాదు రేపిస్తారు, ఎక్కడ పోతాయి, అవి నా డబ్బులే కదా, ఆ డబ్బులు నా దగ్గర ఖచ్చితంగా వస్తాయి అని నమ్మితే అది మూడు రెండు వేలు అవచ్చు, ఇరవై వేలు అవచ్చు, రెండు లక్షలు అవచ్చు, రెండు ఇరవై లక్షలు అవచ్చు, ఎదుర్కొని వచ్చేస్తాయి. మీరు నమ్మాలి. వాళ్ళు నమ్మడానికి హీలింగ్ కింద వచ్చారు కాబట్టి అన్నీ వచ్చేస్తాయి. ఇవే కాదు ఇంకా రావాల్సినవి వస్తాయి, మీ కోరికలు ఏమన్నా ఇంకా నెరవేరుతాయి. సో హ్యాపీగా ఉండండి, ధీమాగా ఉండండి. ఓకేనా? Thank you.
Thank you.
Happy morning morning sir.
Happy money money.
ఓంకారంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి, భూపాలపల్లి వెంకటేశ్వర స్వామి, మా అమ్మాయి వాళ్ళ దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది సార్. అంటే ఆ, ఉట్టి ఒక్కటే విగ్రహం ఒకటే, స్వామి ఒక్కరే ఉంటారు, చాలా బాగుంటుంది. ఆ, అక్కడికి వెళ్ళి అభిషేకం చేయించాంట సార్ ఈరోజు, ఈరోజు శనివారం అని ఉమ్, అభిషేకం చేయించానంట సార్.
ఓకే,
తర్వాత అక్కడ నుండి ఉమ్, రామాలయమును అదే ఉమ్, అదే ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించాంట. ఈరోజంతా చాలా ఉమ్, చాలా ప్రశాంతంగానే ఉంది సార్. కాకపోతే ఇక్కడ పెయిన్ మస్తు దురద సార్ ఇవాళ అసలు ఓంకారం చేస్తుంటే కూడా, తర్వాత కూడా మస్తు ఫోర్ హెడ్ మొత్తం ఇదంతా పెయిన్ ఉంది, మస్తు దురద వచ్చింది ఇవాళ ఎందుకో. అసలు ఎప్పుడు దురద లేదు కానీ ఈ రోజే బాగా అసలు. ఉమ్, ఓంకారం అయిపోయిన తర్వాత కూడా మనం యాన్సిస్టర్స్ నాకు ఓంకారం అయిపోయిన తర్వాత నేను డీప్కి వెళ్ళిపోయాను సార్. తర్వాత మీరు ఏం చెప్పారో కూడా తెలియదు నాకు ఇంకా. తర్వాత నేను మనీ మనీ కౌంటింగ్ అప్పుడు నేను వచ్చాను, దీంట్లోకి వచ్చాను.
వస్తున్నాను.
మనీ కౌంటింగ్ అన్నప్పుడు కూడా మీరు స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు నేను పర్స్ తీసుకొని అప్పుడు కౌంటింగ్ చేయను. తర ఏం చెప్పారో అసలు నాకేం గుర్తులేదు సార్. కాకపోతే మనకి రోజు ఇదే అనుకుంటాం కదా, క్షమాపణ చెప్పుకోవటము అది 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 మటుకు మా ఈ రోజు మటుకు మా అమ్మాయికును మా మనవరాళ్ళు ఇద్దరికి చెప్పుకున్నా సార్. వాళ్ళు సరే ప్రీ ఫైనల్ సార్ ఇవాళ నుండి. తర్వాత పండగ అయిపోయింది.
అవును, ఫోటో పంపారు కదా.
ఆ పండగ అయిపోయిన తర్వాత ఫైనల్ ఎగ్జామ్స్ పెడతారంట సార్.
ఎగ్జామ్ ఎప్పుడండి టైము?
ఎగ్జామ్ టైమా సార్? ఏమో ఎప్పుడు పెడతారో సార్ తెలీదు నాకు కూడా.
ఈ రోజు ఎగ్జామ్ ఉందన్నారు కదా,
ఆ ఈ రోజు మార్నింగ్ పెడతారు సార్, మళ్ళీ రేపు ఎగ్జామ్ది మధ్యాహ్నం రివిజన్ చేయిస్తారు.
ఇది ఫ్రీ ఫైనలే కాబట్టి
మార్నింగ్ ప్రీ ఫైనల్ సార్.
హ్యాపీగా అటెండ్ అవ్వండి, ఏం కాదు. అలా ఫైనల్ ఎగ్జామ్ టైం టేబుల్ నాకు ముందే పంపండి.
ఆ, సార్.
ఫైనల్ ఎగ్జామ్ ముందు మీకు ఒక యంత్రం పంపుతాను.
సరే.
దాన్ని ఒక వైట్ పేపర్ రాసుకొని అది ఆ యంత్రం నీటిలో ముంచి ఆ వాటర్ దాకా ఎగ్జామ్కి వెళ్ళమని.
ఓకే. ఓకే సార్.
వాళ్ళు ఎప్పుడో చదివినవి విన్నాయని గుర్తొచ్చేస్తాయి.
హ్మ్.
వాళ్ళు ఏ సబ్జెక్ట్ భయం భయం అనుకుంటారో ఆ సబ్జెక్ట్లో నెంబర్ వన్గా రాస్తారు, అందరూ టాపర్ అవుతారు.
ఆ! సరే సార్.
ఆ స్కూల్లో వంద మంది ఉన్నారు, చాలా మంది వీళ్ళే టాపర్ అవుతారు. ఫ- ఫైనల్ ఎగ్జామ్ ఉందని చెప్పండి, యంత్రం మీకు వాట్సాప్ చేస్తాను.
హ్మ్.
సేమ్ అదే యంత్రం ఒక వైట్ పేపర్ రాసుకొని ఓ వాటర్ గ్లాస్ అది ప్యా- ముంచి ఆ వాటర్ తాగిమండి, యంత్రం పక్కన పడేయమండి, హ్యాపీగా వెళ్ళిపోండి.
ఓ
ఎగ్జామ్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు చేయాలి అది.
ఓ Okay sir.
ఇంట్లో బయలుదేరే ముందు ప్రతి ఎగ్జామ్ చేయాలి, మర్చిపోకుండా.
ఆ! Okay sir. హ్మ్.
సో వాళ్ళు ఎవరు ఎవరు ఇంకా ఆపలేరు ఇంకా. ఓకేనా?
అదే సార్. చిన్నామె అయితే లాస్ట్ ఎగ్జామ్స్ అప్పుడు సెకండ్ వచ్చింది. ఆమె జర ఆమె కొంచెం హ్మ్.
ఈసారి ఫస్ట్ వస్తుంది.
ఫాస్టే ఉంటది. నీ కొంచెం ఈమెదే పెద్ద ఆమెదే జర. ఆమె నెమ్మది చాలా, ఇగ ఎక్కువ మాట్లాడదు, సాఫ్ట్ పెద్దామె బాగా. ఇక చిన్నామంటే చాలా కొంచెం హుషారు కదా! మీరు చూసారు కదా చిన్నామె <laughs> మస్తు హుషారు ఉంటది సార్.
అవునండి.
మాది ఈరోజు మనీ కౌంటింగ్ కూడా మంచిగానే జరిగింది సార్. నేను అనుకున్న టార్గెట్ అది ఉన్ను, హ్మ్. పద్మ డబ్బులు ఇచ్చినట్టు డబ్బులు ఇచ్చినట్టు ఆ డబ్బులు కూడా లెక్కబెట్టి మీకు అదే టెన్ పర్సెంట్ గోశాలకి ఫైవ్ పర్సెంట్ పంపించినట్టు అట్లా విజువలైజేషన్ చేసుకున్నా సార్. నెక్స్ట్ నేనే పంపుతాను.
ఓకే, ఎందుకంటే డే బై డే మీరు హీల్ అవుతున్నారు కాబట్టి.
అవును సార్.
చెప్పండి.
వాళ్ళకి కూడా బ్లెస్సింగ్ ఇచ్చాను సార్ ఆమెకు కూడా, పద్మ పద్మకి. ఆ, ఈరోజు ఇక ఉమెన్స్ డే కదా సార్, ఈరోజు కూడా అదే బ్లెస్సింగ్ ఇచ్చాను వాళ్ళకి, నాకు ఇచ్చే వాళ్ళకి బ్లెస్సింగ్ ఇచ్చాను. ఇక నేను కౌంట్ చేసుకున్నాను సార్. తను అదే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ నాకు పంపినట్టు అవి కౌంట్ చేసుకున్నాను సార్. నేను మనీ కౌంటింగ్ చేస్తున్నట్టు ఆ, చేస్తున్నప్పుడు మ్, దేవుడి గదిలో మాకు గోపురం మీద అమ్మవారు కూర్చున్నారంట సార్. అమ్మవారు ఒడిలో వినాయకుల వారు కూర్చున్నారంట. అమ్మవారు వెనక శివయ్య ఉన్నారంట. ఇట్లా వరుసగా కూర్చొని చూస్తా ఉన్నారంట సార్. నేను మార్నింగ్ మనీ కౌంటింగ్ <laughs> మనీ కౌంటింగ్ చేస్తుంటే చూస్తా ఉన్నారంట.
మరి ఇంకే హ్యాపీ కదా.
ఆ తర్వాత నేను మనీ కౌంటింగ్ ఆపి ఇట్లా పైకి ఎత్తి వాళ్ళని చూసేసరికి, పైకి ఎందుకు చూస్తున్నావు నువ్వు మనీ కౌంటింగ్ అని కళ్ళతో సైగ చేస్తున్నారంట ఆ అమ్మవారు. ఇ ఆ తర్వాత నేను ఈ ధ్యాసలో పడిపోయా సార్. తర్వాత చూసేసరికి లేరు ఇక. ఆ తర్వాత మామూలుగా మనం మామూలుగా కూర్చున్న దగ్గరికి వచ్చేసాం సార్. ఆ ఈ రోజు మటుకు సార్ ఇవాళ అంతా ఇదే విజన్. ఇక మా పిల్లలు మనవరాళ్ళు ఎగ్జామ్ మంచిగా రాసినట్టు అనిపించింది సార్. విజన్ అయితే అదే sir. Thank you sir, thank you so much sir.
Me focus మీరు రేపు రిసీవ్ చేసుకుని డబ్బులు పెట్టండి.
ఆ, సార్.
మన వాళ్ళ గురించి ఆలోచించదు, మీ అమ్మాయి గురించి ఆలోచించదు. అవి ఆలోచిస్తే మీ మైండ్ డైవర్ట్ అవుతుంది.
అదే.
మైండ్ డైవర్ట్ అయితే డీల్ అవుతుంది.
ఆ, సరే.
Okay sir.
ఓకేనా?
హ్మ్.
మనం హ్యాపీగా ఉంటే డబ్బులు వస్తాయి, మనం స్ట్రాంగ్ ఉంటే డబ్బులు వస్తాయి, మనసులో బెంగ ఉంటే డబ్బులు రావు. ఓకేనా? కాబట్టి మీకు హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏముంది మీకు మీ హస్బెండ్కి ఒకసారి గుర్తు తెచ్చుకోండి. దగ్గర సినిమాకి వెళ్ళడం, దగ్గర పార్క్కి వెళ్ళడం, దగ్గర చుట్టానికి వెళ్ళడం, సరదా బయట తిరగడం, ఏదో హ్యాపీయెస్ట్ మూమెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు సెషన్ అయిన ఉంటే అక్కడే కూర్చో, కళ్ళు మూసి ఒకసారి ఊహించుకోండి, విజువలైజ్ చేసుకోండి.
One year.
నేను కెమెరా ఆఫ్ చేయాలంటే మీరు లేచిపోయి వెళ్ళిపోవద్దు. జస్ట్ కళ్ళు మూసి ఆ సిచ్యువేషన్ ఊహించుకోండి. ఈ రోజు అంతకన్నా ఎక్కువ హ్యాపీగా ఉన్నా కోరుకోండి. ఖచ్చితంగా సాయంత్రం మీకు ఏదో మినహా జరుగుతుంది. రేపు మీరే షేర్ చేస్తారు. ఓకేనా? Okay, thank you.
Okay sir.
Thank you sir. Thank.